మన ప్రభును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. యోబు గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనం. అప్పుడు నేను ఇట్లనుకొంటిని, నా గూటి యొద్దనే నేను చచ్చెదను, హంసవలె నేను దీర్ఘాయు గలవాడనవుదును. యోబు గారు ఈ మాటలు చెప్పడం గల కారణం ఏంటంటే, అతని యొక్క జీవితంలో ఎటువంటి శ్రమలు వస్తాయనేసి అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అతను దేవుడికి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. దేవుడే అతనికి స్టేట్మెంట్ ఇచ్చాడు, యోబు వంటి వాడు లేడు, నీతిమంతుడు, యథార్థవంతుడు అనేసి దేవుడే స్టేట్మెంట్ ఇచ్చాడు. అదిగాక అతని యొక్క క్రియలు చూసినప్పుడు ఆ క్రియలు తగ్గట్టు దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి తన క్రియలను బట్టి తను ఏమనుకున్నంటే, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో ఊహించని శ్రమలేమి పెట్టడు, నేను ఓల్డ్ ఏజ్ వరకు అంటే చనిపోయేంత వరకు నేను ప్రశాంతంగా ఉండి చనిపోతాను. అన్ఎక్స్పెక్టెడ్గా దేవుడు నా జీవితంలో ఎటువంటి శ్రమలు పెట్టడు, ఎందుకంటే నేను పాపం చేయట్లేదు, పరిశుద్ధ జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాను. మనం చూస్తే యోబు అంటే ఈ 29వ అధ్యాయం మొత్తం ఈ వచనం చదువుకుంటూ వస్తే మనకు అర్థమవుతుంది ఈ మాట ఎందుకు చెప్పాడు అనేది. ఎందుకంటే 12వ వచనం చూస్తే, ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించి తిని, నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదకి వచ్చును, విధవరాళ్ళ హృదయంను సంతోషపెట్టి తిని. ఇలా అనేక క్రియలు చేశాడు. ఆ క్రియలను బట్టి తను ఏమనుకుంటున్నాడంటే, నా జీవితంలో దేవుడు శ్రమలు అనుమతించడు, ఎందుకంటే నేను దేవుడు ఎలా కోరుకున్నా అది జీవిస్తాను అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ మనం దేవుని యొక్క సార్వభౌమత్వం మనము గురించి ఆలోచించాలి. భక్తి పడిన యోబు జీవితంలో దేవుడు ఆ విధంగా అనుమతించినప్పుడు ఇక మనం ఏ పాటి వాళ్ళం అంటే భక్తి పరుల జీవితంలో కూడా దేవుడు అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళు ఊహించనివి అనుమతిస్తారని, వారు అసలు ఇలాంటి మాకేం జరుగుతాయా అనేసి అనుకునే విధంగా కొన్నిసార్లు దేవుడు వాళ్ళ జీవితంలో అటువంటి సంఘటనలు అనుమతిస్తారనేసి ఇక్కడ మనం యోబు గారి జీవితం చూసినప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సో అందుకనే ఈ మాట చెప్తున్నాను అనమాట. నా గూటి యొద్ద నేను చచ్చేదనంటే నేను ప్రశాంతంగా చనిపోతాను, చాలా కాలం జీవిస్తాను, ప్రశాంతంగా చనిపోతాను అనుకుంటున్నాను. కానీ దేవుడు అన్ఎక్స్పెక్టెడ్గా తన జీవితంలో ఆ శ్రమలు అనుమతించడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఇక్కడ నుంచి దీని నుంచి ఏం నేర్చుకుంటే, మనము ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కానీ ఆ టెంపరల్ కంఫర్ట్స్ అనేవి కొంతకాలం మాత్రమే ఉంటాయి. దేవుడు ఎప్పుడైనా కానీ మన గూటిని చెదరగొట్టచ్చు, ఎటువంటి సంఘటనలైనా అనుమతించవచ్చు. సో మనం మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. అంటే యోబు గారి జీవితం చెప్పి మనకు అర్థమైందంటే, మనం మెంటల్గా భక్తి పరుల గురించి మాట్లాడుతున్నాను, భక్తిహీనుల గురించి కాదు. భక్తి పరుల జీవితంలోనే ఈ విధంగా దేవుడు అనుమతించినప్పుడు ఇక భక్తిహీనుల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి డిఫరెంట్ స్కేల్ ఉంటుంది, మంది వేరే. సో ఇక్కడ కాబట్టి మెంటల్ ప్రిపేర్ అయి ఉండాలి. విశ్వాస వీరులను మనం చూసినప్పుడు హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం మనం చూసినప్పుడు అక్కడ వాళ్ళు యాత్రికులమని పరదేశమని గ్రహించేసి మనం 11 అధ్యాయం 13 వచనం దగ్గర చూస్తూ ఉండేది. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనం చేసి తాము భూమి మీద పరదేశమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి. అంటే విశ్వాసం కలిగి మృతి నొందిరి. మరణం ఎప్పుడైనా రావచ్చు, ఎటు నుంచైనా రావచ్చు, కానీ రక్షణ మాత్రం క్రీస్తు నుండి మాత్రమే వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు చనిపోతాం, ఎక్కడ చనిపోతాం, ఎలా చనిపోతాం అనేది దేవునికి తెలుసు. కానీ చనిపోయినప్పుడు మనం విశ్వాసం చనిపోవాలంటే మనం ఈ భూమి మీద పరదేశము, యాత్రికులము, ఇక్కడ కొంతకాలమే ఉంటామని ఆ మైండ్ సెట్ కలిగి ఉండి, అదేవిధంగా దేవుడు మన జీవితంలో మనకి ఇష్టం లేని అన్ప్లెజెంట్ థింగ్స్ అనుమతించినప్పుడు ఆయన యొక్క సార్వభౌమత అర్థం చేసుకొని వాటి యొక్క ఎండ్ ఆయన అది ఎలా ఉంటుందో మనకు తెలియదు, but still God has allowed it. కాబట్టి ఆయన చిత్తానికి తల ఉంచి మన విశ్వాసం కలిగి మృతి నొందినప్పుడు దేవునితో పాటు మనము నిత్యం ఆయనతో కలిసి ఉంటాం మనము. ఇది ఒక గొప్ప ఆదరణ అండి. ఎందుకంటే ఈ లోకంలో మనం ఈ టెంపరల్ కంఫర్ట్స్ అవి ఎంతకాలం అంటే దేవుడు ఎప్పుడు మన గూటిని చెదరగొడతాడో, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ రక్షణ డిస్టర్బ్, మన ఫెయిత్ని, మన సాల్వేషన్ ఏది డిస్టర్బ్ చేయలేదండి. ఎందుకంటే అది క్రీస్తునందు ఉన్నాయి కాబట్టి అటువంటి విశ్వాసం, అటువంటి విశ్వాసం కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటాడు. విశ్వాస వీరులు ఆ విధంగా జీవించారు. ఈ భూమి మీద పరదేశము, యాత్ర, పిలిగ్రిమ్స్, ఇక్కడ కొంతకాలం ఉంటాము, వెళ్ళిపోతాం, మనం నిత్య నివాసం అనేది పరలోకంలో ఉంది అని వాళ్ళు గ్రహించారు. వాళ్ళ జీవితంలో దేవుడు అనేక శ్రమలు, వాళ్ళు ఊహించని అనేక విషయాలు అనుమతించినప్పుడు కూడా వాళ్ళు దేవుని యొక్క సార్వభౌమత్వానికి లోబడి దేవుని యందు విశ్వాసం కలిగి వాళ్ళు ఎంత గొప్ప మాట అంటే చూడండి, విశ్వాసం గలవారై మృతి నొందిరి. ఈ లోకంలో ప్రతి ఒక్కరు చనిపోతారు, కానీ విశ్వాసం నందు మృతి నొందిన వాళ్ళు పరలోకానికి వెళ్తారు, అవిశ్వాసం మృతి నొందిన వాళ్ళు నరకానికి వెళ్తారు. కాబట్టి విశ్వాసం మృతి నొందామంటే మనం ఈ విశ్వాస వీరుల లాంటి మైండ్ సెట్ కలిగి ఉండి, ఈ భూమి మీద మనం పరదేశము, యాత్రికులమైన మైండ్ సెట్ కలిగి ఉండి, దేవుని యొక్క సార్వభౌమత్వం, ఆయన యొక్క కృపను బట్టి మనము ఆయన కృపలో ఎదుగుతూ అటువంటి విశ్వాసం రక్షించుకుందని కాపాడాలి. కాబట్టి మనం ఆయన వైపు చూస్తూ మనల్ని మనం సిద్ధపరచుకుంటూ, రక్షణ ఉచితం కానీ రక్షింపబడడం సూచన మనము వాక్యానికి తగ్గట్టు జీవించడానికి ప్రయత్నం చేయడము, అలా చేస్తూ దేవుని మన మహిమ కొరకు జీవిస్తూ మనం విశ్వాసం ముందు మృతి నొందితే అటువంటి వాళ్ళు నిజంగా ధన్యులు. అటువంటి కృప ప్రభు మనకు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.